Hi friends, equity shares తెలుగుకి స్వాగతం. ఈరోజు ఓలా కోసం మనం చెప్పుకుందామండి. ఈరోజు లిస్ట్ అయిందన్నమాట అది NSEలోని BSEలోని. అయితే అది 76 దగ్గర, అంటే చాలామంది ఏంటంటే ఐపీఓకి మేము అప్లై చేయలేకపోయాం చాలామంది అనుకున్నారు. కానీ ఈరోజు ఐపీఓ దగ్గరలో, రేటు దగ్గరలోనే మనకి 76లో కూడా దొరికిందండి ఇది. చివరికి ఇప్పటికి అది 20% అప్పర్ సీల్ అయ్యి 91.20 దగ్గర మనకి క్లోజ్ అయిందన్నమాట. అందుకే దీనికి నేను OLA చేస్తుంది గోల. అంతేకాదండి, ఇంకా దీని ఫ్యూచర్ చాలా ఎక్కువ అండి. అంటే దీని సేల్స్ అనేది బాగా ఎక్కువ ఉందన్నమాట. అంటే మార్కెట్లో దీనికి ఉన్న పేరు కూడా చాలా ఎక్కువ. కాబట్టి ఈ షేర్ అనేది వచ్చే వారం కూడా కంపల్సరీగా ఎన్నో అప్పర్ సీలు పడుతుందండి. నేనైతే 150 టార్గెట్ ఇస్తున్నాను, కానీ ఇది 250 వరకు కూడా వెళ్తుందండి. ఇది అంత ఉంది దీనికి మార్కెట్లో. అసలు ఏ విధంగా ఉంది చూద్దాం. మొత్తం మీద 6,154 కోట్లు ఐపీఓ కింద, అంటే 4.27 టైమ్స్ దాన్ని ఎక్కువ పెట్టి ఫేస్ వాల్యూకి దాన్ని LISTING చేశారండి. అయితే 76 దగ్గర లిస్ట్ అయినప్పుడు కొంత చిన్న ఒడిదొడుకులు అయ్యి అటు ఇట్లో ఉంది, కానీ ఒక్క హాఫ్ అన్ అవర్లోనే అది అప్పర్ సీల్కి వెళ్ళిపోయిందండి. దాని తాలూకా key operating and financial meters financial year 2024 ఎలా ఉందంటే, దీని తాలూకా సేల్స్ అనేవి 3,29,618 దాని టార్గెట్, అంటే ఇప్పటివరకు అయ్యింది అని టార్గెట్ అని కూడా చెప్తున్నారు అన్నమాట. ఇప్పటికే 35% ప్లస్ E2W market share అండి ఇది. అదేవిధంగా దాని EBITDA financial ప్రకారం 1040.1 కోట్లు, అంటే లాస్లో ఉంది. ఎందుకంటే తయారు చేశారు కాబట్టి మెటీరియల్ కాస్ట్, తయారు చేయడానికి ప్రతిదానికి కూడా మెటీరియల్ అనేది పడుతుంది కదా, అటువంటి ఎక్స్పెండిచర్ అంతా కలిపి ఉంది కాబట్టి, ఇంకా సేల్స్ లేదు కాబట్టి మనకి మైనస్లో ఉందండి, లాస్ అనేది కనపడుతుంది. ఒక్కసారి మనకి సేల్స్ మొదలయ్యింది, బాగా ఉంది అనుకుంటే ఈ ఐపీఓ తర్వాత ఆటోమేటిక్గా ఇది నెక్స్ట్ క్వార్టర్కే మంచి లాభాలు ఇచ్చే అవకాశాలు ఉంటుందన్నమాట. కాబట్టి హెవీ సేల్స్ అనేవి వీళ్ళకి ఉంటాయి. అదేవిధంగా 5,009 కోట్లు రెవెన్యూ కూడా ఉందండి. సారీ, 50,009 కోట్లు రెవెన్యూ కూడా ఉందండి వీళ్ళకి. తర్వాత వీళ్ళకి సంబంధించిన సబ్సిడరీ కంపెనీస్ కొన్ని ఉన్నాయండి. అది ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. Ola electric technologies private limited, OEM BV, Etergo BV, Ola cell technologies private limited, బ్యాటరీలు కూడా వీళ్ళే తయారు చేస్తున్నారండి. Ola financial services private limited, అదేవిధంగా వీళ్ళు ఫైనాన్స్ కూడా వెహికల్స్ తీసుకున్న తర్వాత ప్రొవైడ్ చేస్తున్నారు. Ola fleet technologies private limited, Ola stores technologies private limited, Geospark geo special services private limited, ఇవన్నీ కూడా వీళ్ళకి సబ్సిడరీసేనండి. కాబట్టి వీళ్ళు బయట నుంచి ఎక్కువ తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. వీళ్ళే తయారు చేస్తారు మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా. అంటే ఇది ఈవీకి సంబంధించిన వెహికల్స్ కాబట్టి వీటి తాలూకా ఫ్యూచర్ చాలా ఎక్కువ ఉంటుందండి. కాబట్టి వీళ్ళ షేర్ అనేది బాగా పెరిగే అవకాశం అనేది చాలా ఎక్కువ. అంటే ముందు ముందుగా ఇప్పటికే మనకి చూడండి, ఈ రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించినవన్నీ కూడా స్పేర్స్ కానీ ఈ బ్యాటరీస్ కానీ ఈ షేర్లే చాలా మీదకి వెళ్ళాయి. అటువంటప్పుడు ఓలా షేర్ అనేది ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు 76 అనే కాదు, నేను 250 అన్నాను కదా, కానీ 150 అనేది నెక్స్ట్ వీక్లోనే టచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ షేర్కి మంచి గిరాకీ ఉంటుంది. ఇది ఓలా కోసం మనం చెప్పుకోదగ్గ చిన్న స్టోరీ మాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thank you. జై హింద్.